నారాయణపేట జిల్లా మాగునూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై కలెక్టర్కు కాల్ చేసి ఆరా తీశారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అయితే ఈ ఘటనకు బాధ్యులైన వారిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు తేలితే సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని కలెక్టర్కు సూచించారు సీఎం. విద్యార్థులకు పౌష్టికాహారం అందించే విషయంలో రాజీ పడేది లేదని తేల్చి చెప్పారు. ఇటువంటి ఘటనలు పునరావృతమైతే చాలా కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. ఘటనపై సమగ్ర విచారణ జరిపి తనకు నివేదిక సమర్పించాలని సీఎంఓ అధికారులను ఆదేశించారాయన. ఇటీవల సమీక్షలోనే సీఎం సీరియస్ గా చెప్పినప్పటికీ రిపీట్ అవ్వడంపై రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నారాయణపేట జిల్లా మాగనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై కలెక్టర్కు కాల్ చేసి ఆరా తీశారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు సీఎం. వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అయితే ఈ ఘటనకు బాధ్యులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు తేలితే సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని కలెక్టర్కు సూచించారు సీఎం. విద్యార్థులకు పౌష్టికాహారం అందించే విషయంలో రాజీ పడేది లేదని తేల్చి చెప్పారు. ఇటువంటి ఘటనలు పునరావృతమైతే చాలా కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. ఘటనపై సమగ్ర విచారణ జరిపి తనకు నివేదిక సమర్పించాలని సీఎంఓ అధికారులను ఆదేశించారాయన. ఇటీవల సమీక్షలోనే సీఎం సీరియస్ గా చెప్పినప్పటికీ రిపీట్ అవ్వడంపై రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు.